మరలా ఆత్మకారకుడు గురించి కొన్ని కొత్త విషయాలు. ఆత్మకారకుడు మీ జాతక చక్రంలో ఏ గ్రహం అయితే అయ్యిందో ఆయన మంచి యోగాలు ఇంకా ఎలా ఉంటే ఇవ్వడం జరుగుతుంది. atmakaraka గ్రహం గురించి చాలా చెప్పుకున్నాం, చూడండి ఒకసారి మన పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అవి నోట్ చేసుకుని ఇది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మనకి బేసిక్గా atmakaraka గ్రహం ఎవరని చెప్తామంటే రవి అని చెప్తాం, కర్మకారకుడు శని అని చెప్తాం. మన జాతక రీత్యా మన జాతక చక్రంలో ఎక్కువ డిగ్రీలతోటి ఏదైతే గ్రహం ఉంటుందో, ఎక్కువ డిగ్రీలతో ఏదైతే గ్రహం ఉంటుందో ఆ గ్రహాన్ని మనము atmakaraka గ్రహము అంటాం. ఖచ్చితంగా ఏదో ఒక గ్రహం ఎక్కువ డిగ్రీలతో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మరలా ఆత్మకారకుడు గురించి కొన్ని కొత్త విషయాలు. ఆత్మకారకుడు మీ జాతక చక్రంలో ఏ గ్రహం అయితే అయ్యిందో ఆయన మంచి యోగాలు ఇంకా ఎలా ఉంటే ఇవ్వడం జరుగుతుంది. atmakaraka గ్రహం గురించి చాలా చెప్పుకున్నాం, చూడండి ఒకసారి మన పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. అవి నోట్ చేసుకుని ఇది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు మనకి బేసిక్గా atmakaraka గ్రహం ఎవరని చెప్తామంటే రవి అని చెప్తాం, కర్మకారకుడు శని అని చెప్తాం. మన జాతక రీత్యా మన జాతక చక్రంలో ఎక్కువ డిగ్రీలతోటి ఏదైతే గ్రహం ఉంటుందో, ఎక్కువ డిగ్రీలతో ఏదైతే గ్రహం ఉంటుందో ఆ గ్రహాన్ని మనము atmakaraka గ్రహము అంటాం. ఖచ్చితంగా ఏదో ఒక గ్రహం ఎక్కువ డిగ్రీలతో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఏమండి, ఆ గ్రహాన్ని atmakaraka గ్రహం అంటాం. ఇదంతా మనకు తెలిసిన పాయింట్స్ అవన్నీ. మనకి atmakaraka గ్రహము ధనయోగాలు ఇవ్వాలన్నా, పేరు ప్రఖ్యాతలు ఇవ్వాలన్నా, సమాజంలో ఒక గుర్తింపు ఇవ్వాలన్నా ఎలా ఉంటే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ 21st century ముందు నుంచి ఎప్పటి నుంచో కూడా మనకి ఏదైతే సోషల్ మీడియా అన్నది డెవలప్ అయ్యిందో పూర్వం నుంచి కూడా 80లు 70లు అవ్వచ్చు, 50లు అవ్వచ్చు, స్వతంత్రం వచ్చిన తర్వాత అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఒక గుర్తింపు కోరుకుంటూ ఉంటారు కొంతమంది. లేదు పేరు ప్రఖ్యాతులు కోరుకుంటూ ఉంటారు కొంతమంది. నాకంటూ ఒక పలుకుబడి ఉండాలని కోరుకుంటూ ఉంటారు కొంతమంది. తప్పేం కాదు కదా, ఒక్కొక్కరికి ఒక కోరిక ఉంటుంది, ఒక ఆశ ఉంటుంది. అది తప్పు అనడానికి నేను సరిపోను, అసలు ఎవరైనా సరిపోం. వాళ్ళ ఇండివిజువల్ ఇంట్రెస్ట్ అది, అంతే కదా. కొంతమంది ఫేమస్ అవ్వాలనుకుంటూ ఉంటారు, కొంతమంది గుర్తింపు వస్తే చూడండి ఇలాగా మనం వెళ్తూ ఉంటే 10 మంది గుర్తుపడితే వాళ్ళకి ఆనందంగా ఉంటూ ఉంటుంది. కొంతమంది స్టార్ అవ్వాలనుకుంటూ ఉంటారు.
ఇవన్నీ అసలు ఎలా అంటే atmakaraka గ్రహాన్ని చెక్ చేసుకుంటే మనకు అది ఉంటుందా ఉండదా జాతక చక్రంలో అని చెప్పేసుకోవచ్చు. ఒక పాయింట్లో డెఫినెట్గా చెప్పచ్చు. అది ఎలాగా అన్నది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మీ జాతక చక్రం చూసుకుని అందులో ఎక్కువ డిగ్రీలతో ఉన్నది ఏ గ్రహమో చూసుకోండి. చూసుకుంటారు కదా, ఆ గ్రహం ఎప్పుడూ కూడా ఆ గ్రహము, ఆ కారక గ్రహం ఎవరో చూసుకోండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మీ atmakaraka గ్రహము జాతక చక్రంలో atmakaraka గ్రహము ఆయనే లగ్నాధిపతి అయినా, పంచమాధిపతి అయినా, భాగ్యాధిపతి అయినా మీ లగ్నాతో atmakaraka గ్రహము మీరు అదృష్టవంతులు అని ఒక మాటలో చెప్పచ్చు. ఇక్కడ మెయిన్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయన భాగ్యాధిపతి అయితే కనుక మీ atmakaraka గ్రహం అంటే మీరు చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు. తర్వాత పంచమాధిపతి, తర్వాత లగ్నాధిపతి, ఇలా తీసుకోవాలి. ఫస్ట్ బలం భాగ్యాధిపతికి ఉంటుంది ఇక్కడ. అర్థమైంది కదా? మీ atmakaraka గ్రహం ఎవరో చూసుకోండి. ఆ గ్రహం ఏదో పక్కన పెట్టుకోండి. ఆ గ్రహాన్ని ఇప్పుడు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే లగ్నాత్తు ఆయనకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి, మీకు ఆ లగ్నాత్తు ఆయనకి లగ్నాధిపత్యం వచ్చినా, ఆ గ్రహానికి పంచమాధిపత్యం వచ్చినా, భాగ్యాధిపత్యం వచ్చినా మీకు అత్యంత పేరు ప్రఖ్యాతులు, ధన ధాన్యాలు ఉంటాయి అని చెప్పచ్చు. ధనాభివృద్ధి ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఇందాక నేను చెప్పాను కదా గుర్తింపు, అది ఖచ్చితంగా ఉంటుంది మీకు. భాగ్యాధిపతి అయితే మాత్రం ఇంక చెప్పక్కర్లేదు, మీ స్థాయి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా గుర్తింపు వచ్చేలా వెళ్తుందని చెప్పుకోవచ్చు. అంటే వెనక నుంచి భాగ్యాధిపతి తర్వాత పంచమాధిపతి, పంచమాధిపతి అయితే నేషనల్ వైడ్, లగ్నాధిపతి అయితే మీరున్న ప్రాంతం, ఇలా అనమాట. ఆ లెవెల్లో పేరు ప్రఖ్యాతులు వస్తాయి అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా అందరికీ ఉండాలని లేదు కదా, లగ్నాధిపతి అవ్వడం కానీ పంచమాధిపతి. ఇక్కడ మీకు సందేహం రావచ్చు, లగ్నాధిపతి అయినప్పుడు దుస్థానాధిపతి అయినా, పంచమాధిపతి అయినప్పుడు దుస్థానాధిపతి అయినా ఏం పర్వాలేదు, భాగ్యాధిపతి అయినప్పుడు ఇంకో ఆధిపత్యాలు వచ్చినా ఏమీ పర్వాలేదు. మీకు మెయిన్ ఆ atmakaraka గ్రహానికి లగ్నాధిపత్యం కానీ, పంచమాధిపత్యం కానీ, భాగ్యాధిపత్యం కానీ రావాలి. ఉదాహరణకి పంచమాధిపత్యం వచ్చినప్పుడు చతుర్థాధిపత్యం రావచ్చు, ద్వితీయాధిపత్యం రావచ్చు. ద్వితీయాధిపతి పంచమాధిపతి అయితే ఇంకా చాలా మంచిది. ఇక్కడ భాగ్యాధిపతిలాగా ఉంటాయి రిజల్ట్స్. ఇప్పుడు ఒక లగ్నం తీసుకున్నప్పుడు ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు అనుకోండి ఒక గ్రహము, ఆయన ఆత్మకారకుడు అయ్యాడు అనుకోండి, ఆయన భాగ్యంలో ఉన్నాడు అనుకుందాం, భాగ్యంలో ఉన్నాడు అనుకుందాం ఉదాహరణకి, అది ఇంకా మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. మీరు చాలా మంచి స్థాయికి వెళ్తారు, మంచి స్థానానికి వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇలా కూడా తీసుకోవాలి. లేదు మీ atmakaraka గ్రహమే లగ్నాధిపతి అయినా, పంచమాధిపతి అయినా, భాగ్యాధిపతి అయినా సరే చాలా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకులకి.
మీకు విపరీతమైన ప్రజాదరణ కోరుకుంటున్నారు అనుకుందాం. ఇందాక ఈ పాయింట్స్ అన్ని చెప్పుకున్నాం కదా. ఎవరైతే ప్రజాదరణ కోరుకుంటూ ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ఇలాగే ఉండాలని రూల్ లేదు కదా. మీ atmakaraka గ్రహం మీకు లగ్నాధిపతి అవ్వకపోవచ్చు, పంచమాధిపతి అవ్వకపోవచ్చు, భాగ్యాధిపతి అవ్వకపోవచ్చు, అవ్వాలని రూల్ లేదు కదా. మరి ఎలాగా అంటే కనుక ఇంకా ఉన్నాయి. ఎలాగా అంటే కనీసము మీ యొక్క atmakaraka గ్రహము మీ లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నా, మీ పంచమాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నా, మీ భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్నా మీకు ప్రజాదరణ అన్నది దక్కుతుంది. ఇది కేవలం రాజకీయ నాయకులకే వర్తించదండి, గుర్తుంచుకోవాలి. అలా సింక్ చేసుకోకండి ఎప్పుడు. రాజకీయ నాయకులు ఫస్ట్ ప్లేస్లో ఉంటారు, ఫైన్, వాళ్ళు ఎందుకంటే ప్రజాదరణ కావాలి కాబట్టి. అది కాకుండా ఉద్యోగం తీసుకోండి. ఉద్యోగంలో మీ పై అధికారుల ఆదరణ ఉండాలి మీకు. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలి. ఆదరణ ఉండాలంటే ఏదో రాజకీయాలు చేసి, పాలిటిక్స్ చేసి పని చేయకుండా వాళ్ళ దగ్గరికి వెళ్తూ సోది కబుర్లు చెప్తూ మనకు ప్రమోషన్స్ తెప్పించుకుందాము, వాళ్ళని బుట్టలో వేసుకుంటే మనకు ప్రమోషన్ వస్తుంది, అవి తాత్కాలికమండి, అవి కాదు. పర్ఫెక్ట్ సిన్సియర్గా వర్క్ చేసుకుంటూ వెళితే పై అధికారుల ఆదరణ ఖచ్చితంగా లభిస్తుంది. వాళ్ళు మనం చూస్తున్నారు కదా అని పని చేయడం, వాళ్ళు చూడలేదు కదా అని మనం ఆడుకోవడము, ఇలాంటివి అవసరం లేదు. వీళ్ళకి అవసరం ఉండదు కూడా. ఆత్మకారకుడు ఎవరైతే ఉంటాడో ఆయన లగ్నాధిపతి నక్షత్రంలో ఉన్న, పంచమాధిపతి నక్షత్రంలో ఉన్న, భాగ్యాధిపతి నక్షత్రంలో ఉన్నా వాళ్ళు సిన్సియర్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకువెళ్తారు. ఆటోమేటిక్గా రిజల్ట్స్ వచ్చేస్తుంది వాళ్ళకి. కొంతమంది చూడండి, పని నేర్చుకోరు, వర్క్ నేర్చుకోరు, వర్క్ చేయడం ఇష్టం ఉండదు, బద్ధకము. ఎవరికో వాళ్ళ అసిస్టెంట్లు వాళ్ళ కింద వాళ్ళకి ఇచ్చేస్తారు. వీడు ఎప్పుడు వాళ్ళ పై అధికారుల దగ్గరికి వెళ్ళి వాడు ఇదండి, వాడు అలా చేస్తున్నాడండి, వీళ్ళు కంట్రోల్ చేయాలి, ఇవన్నీ చెప్తే పై అధికారి వాడికి ఈ బుర్ర అనేది ఏమైనా మోకాల్లో కానీ అరికాల్లో కానీ ఉందనుకోండి, ఆ రోజు ఇలా చెప్తూ ఉండు, నువ్వు రోజు టైంకి వచ్చి నాకు ఇవన్నీ చెప్తూ ఉండు అని చెప్పి వాడిని ఎంకరేజ్ చేశారనుకోండి, ఈ పై అధికారికి పర్వాలేదు, వాడి వర్క్ వాడికి అయిపోతుంది, వాడి డబ్బులు వాడికి వచ్చేస్తాయి, వీడికి జీతం వస్తూ ఉంటుంది. ఉదాహరణ, వీడి ప్రాజెక్ట్ అయిపోయి వెళ్ళిపోవాల్సి వచ్చింది అనుకోండి, లేదా అనుకోకుండా ఇద్దరికి క్లాష్ వచ్చి వీడు వెళ్ళిపోవాల్సి వచ్చింది అనుకోండి, ఎందుకంటే ఎవడైతే రాజకీయాలు చేస్తున్నాడో ఒకడి గురించి ఈ పై అధికారి చెప్తున్నాడో, ఈ పై అధికారి గురించి కూడా ఇంకొకటికి చెప్తాడు కదా. ఆ ఆలోచన వచ్చి ఇద్దరి మధ్యన క్లాషే వచ్చింది అనుకుందాం. ప్రాజెక్ట్ అయిపోతే ఇంకో ప్రాజెక్ట్ ఇవ్వచ్చు, క్లోజ్ కాబట్టి. క్లాష్ వచ్చిన తర్వాత ఇంకో ప్రాజెక్టులు ఇవ్వడం ఉండవు, పంపించేయడమే. వీడు వర్క్ నేర్చుకోలేదు, వర్క్ చేయలేదు, బద్ధకానికి అలవాటు పడిపోయాడు. అక్కడి నుంచి బయటపడ్డాక వాడు ఏ కంపెనీలో సెలెక్ట్ అవుతాడు? కాబట్టి మనం పర్ఫెక్ట్గా ఉండాలి ఏ విషయంలో అయినా. భగవంతుడు చూస్తాడు మనల్ని, ఆయన క్యాలిక్యులేట్ చేస్తారు మనల్ని, మనుషులు కాదు క్యాలిక్యులేట్ చేయాల్సింది, అంతే కదా. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ atmakaraka గ్రహం ఎవరికైతే లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో కానీ, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో, భాగ్యాధిపతి నక్షత్రంలో ఉండడం జరుగుతుందో వాళ్ళు సిన్సియర్ వర్కర్స్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి అలాగే ప్రజాదరణ పొందుతారు వాళ్ళు. రాజకీయ నాయకులు చూడండి, కొంతమంది యాక్ట్ చేస్తూ ఉంటారు, ప్రజాదరణ, ప్రజాసేవ అంటూ ఉంటారు, ఇవన్నీ అంటూ, అవన్నీ పై పై కబుర్లు. మనసులో ఏంటంటే వాళ్ళు అసలు ఇండివిజువల్గా వెళ్ళినప్పుడు సెక్యూరిటీ గార్డులతో అసలు బయటికి పంపించేస్తూ ఉంటారు. అసలు మనం కలవను కూడా కలవరు. ఒక మంచి బంగ్లా ఉంటుంది వాళ్ళకి, లగ్జరియస్ కార్లు ఉంటూ ఉంటాయి. మరి రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి? పూర్వం ఎలా ఉండేదండి? లగ్జరీ కారుల్లో తిరిగేవారా? పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉండేవారా? ప్రజల మధ్యలో ఉండేవారు, ప్రజలతో మమేకం అయ్యేవారు.
అలా ప్రజాదరణ పొందేవారు. వాళ్ళకి లగ్జరీ కార్ అక్కర్లేదు, ప్రోటోకాల్ ఉండాలి. ఎందుకంటే థ్రెట్ ఉండొచ్చు వాళ్ళకి, అవతల వాళ్ళ నుంచి ఒక థ్రెట్ ఉండొచ్చు, ప్రోటోకాల్ ఉండాలి. అంతేగాని నాకు బలానా ఇప్పుడు సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి, బలానా రాజకీయ నాయకుడు 10 కోట్లు పెట్టి కారు కొన్నాడు, 100 కోట్లు పెట్టి బిల్డింగ్ కొన్నాడు. ఎవరికయ్యా ఉపయోగం నువ్వు అన్ని కోట్లు పెట్టుకుంటే? నిన్ను నమ్మి నీకు ఓటేసినప్పుడు నువ్వు చేయాల్సిందేంటి? ప్రజా సేవ చేసుకోకుండా ఇన్ని కోట్లు పెట్టి బంగ్లా కొన్నావు, ఇన్ని కోట్లు పెట్టి కారు కొన్నావు, ఇన్ని కోట్లు పెట్టేమో విల్లాలు కొన్నావు. ఇది కాదు. ఆత్మకారకుడు లగ్నాధిపతి నక్షత్రంలో, పంచమాధిపతి నక్షత్రంలో, భాగ్యాధిపతి నక్షత్రంలో ఉంటే ఇలా ఉండదు. ప్రజల మధ్యలో నార్మల్ పర్సన్గా తిరుగుతూ ప్రజాదరణ పొందడం అన్నది ఇది చిరకాలం ఉండిపోతుంది. ఇలా ఉంటుంది వాళ్ళ జీవితం. ఎన్నిసార్లైనా గెలుస్తూనే ఉంటారు వాళ్ళు, ఓటమన్నది తెలియదు. మధ్యలో ఏదైనా గ్రహస్థితులు మారితే 1-2 సార్లు వస్తూ ఉంటాయి ఓటములు, కానీ రాజకీయాల్లో అలా ఉండిపోతూ ఉంటారు. వాళ్ళకి వర్తిస్తుందండి. మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పింది అది. ఇదొకటి. తర్వాత ఇంకా ఎలా చెప్పుకోవచ్చు, ఇలా కూడా ఉండాలని రూల్ లేదు కదా. లగ్నాధిపతి నక్షత్రంలో ఉండకపోవచ్చు, పంచమాధిపతి నక్షత్రంలో ఉండకపోవచ్చు, భాగ్యాధిపతి నక్షత్రంలో కూడా ఉండకపోవచ్చు. ఇంకా ఎలా ఉండాలి అంటే కనీసము మీ atmakaraka గ్రహము మీకు భాగ్యస్థానంలో అయినా ఉండాలి. భాగ్యస్థానంలో అయినా ఉండాలి. ఉంటే చాలా చాలా అదృష్టము అని చెప్పుకోవచ్చు. ఆ జాతకులు ప్రజాదరణ కోసము జన్మించారు అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్పాను కొన్ని పాయింట్స్, ఇందులో ఏ ఒక్కటి మ్యాచ్ అయినా మీరు అదృష్టవంతులే. మ్యాచ్ అవ్వకపోతే మనం ఏం చేయలేం దానికి. అర్థమైందండి? ఫస్ట్ ఏం చెప్పుకున్నాం పాయింట్, లగ్నాధిపతి అయినా ఆత్మకారకుడే లగ్నాధిపతి అయినా పంచమాధిపతి అయినా భాగ్యాధిపతి అయినా చాలా బాగుంటుందని చెప్పుకున్నాము. తర్వాత కనీసము ఆ ఆత్మకారకుడు లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో, పంచమాధిపతి యొక్క నక్షత్రంలో కానీ భాగ్యాధిపతి నక్షత్రంలో కానీ ఉండాలనుకున్నాము. కనీసము ఆత్మకారకుడు భాగ్యస్థానంలో ఉండాలనుకున్నాము. లేదు కనీసం పంచమ లగ్నాల్లో అయినా ఉండాలి, అది కూడా చాలా మంచిదండి. అంటే ఆత్మకారకుడు లగ్నంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న ఈ మూడు కూడా తీసుకోవచ్చు, తీసుకోవాలి. ఇలా ఉన్నట్లయితే వాళ్ళకి ధనలాభాలు, ప్రజాదరణ పొందుతారా జాతకులు. వీళ్ళు ఏదో ఒకటి సాధించడానికి జన్మిస్తారు అని చెప్పచ్చు ఒక్క మాటలో. అంతేగాని పై పై మాటలు, లోపల ఒకటి బయటకు ఒకటి యాక్ట్ చేయడము చాలామంది ఉంటారు. ఇప్పుడు మేము కూడా జాతకాలు చూస్తున్నప్పుడు తెలిసిపోతుంది, ఏ జ్యోతిష్యుడికైనా తెలిసిపోతుందండి, సింపుల్ అది. ఎందుకంటే అది నేర్చుకుంటారు కాబట్టి నేనే గొప్ప అని చెప్పడం కాదు, ఏ జ్యోతిష్యుడైనా గొప్పే, ప్రతి జ్యోతిష్యుడు గొప్పే. ఎందుకంటే వాళ్ళు ఒకసారి స్టడీ చేసిన వెంటనే వాళ్ళ వాళ్ళ వ్యవహారం ఏంటో తెలిసిపోతుంది వాళ్ళకి. ఇంకా మొహం చూసిన వెంటనే చెప్పేసి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు న్యాయంగా. కొంతమంది ఉన్నారండి చాలా న్యాయంగా చూసి చెప్పేవాళ్ళు, ఇవన్నీ కూడా ఉన్నారు వాళ్ళు చాలామంది చూడగానే చెప్తారు. ఏ జ్యోతిష్యుడైనా చెప్పేయగలుగుతారు చూసిన వెంటనే, కానీ అది మనం పైకి చెప్పం కదా, అలా అనమాట. కాబట్టి ఈ atmakaraka గ్రహం ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్న వాళ్ళు పైకొకటి లోపలొకటి, ఒకళ్ళ మీద కల్మషము, కుళ్ళు ఇవే ఉండవు. వాళ్ళు సాధించాలి అని ఒకే ఒక పట్టుదల ఉంటుంది. చాలా పై స్థాయికి వెళ్తారండి. వీళ్ళ ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంటుంది. మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవన్నీ అవ్వచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు, ఉద్యోగస్తులు అవ్వచ్చు. వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఆ రేంజ్లో ఉంటారనమాట. ప్రజాదరణ ఖచ్చితంగా పొందుతారు. తర్వాత గుర్తింపు ఉంటుంది వీళ్ళకి. రాజకీయ నాయకులు అయితే ప్రజాదరణ, గుర్తింపు అంటే పై అధికారులు మిమ్మల్ని గుర్తించడము. బిజినెస్ కూడా అంతే కదా, ప్రజాదరణ ఉండాలి కంపల్సరీ, అట్రాక్షన్, అప్పుడే కదా బిజినెస్ సక్సెస్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయి. అది ఇక ఎవరికైతే మీ ఆత్మకారకుడు ఇలా లేకుండా, ఇప్పుడు నేను చెప్పినట్టు లేకుండా ఉండి, మీ ఆత్మకారకుడు దుస్థానాధిపత్యం తీసుకున్నా, ఇలా ఉండి దుస్థానాధిపత్యం తీసుకోవచ్చు, అర్థమైందండి. ఇలా లేకుండా దుస్థానాధిపత్యం తీసుకున్నా, ఇంకా దుస్థానాల్లో ఉన్న మీ atmakaraka ఈ గ్రహం ఎవరైతే ఉంటారో ఆయన, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు కొంచెం ఇబ్బందులు అవి స్ట్రగుల్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. ఏమండి, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా మీ ఆత్మకారకుడు ఎవరైనా అవనివ్వండి, ఇప్పుడు నేను చెప్పే పరిహారం మీకు బాగా పనిచేస్తుంది. చేయాల్సింది ఏంటంటే ప్రతి ఆదివారము కూడా మీరు గుప్పుడు గోధుమలు తీసుకోండి. గుప్పుడు గోధుమలు తీసుకుని ఒక తమలపాకు తీసుకుని తమలపాకుల మీద గుప్పుడు గోధుమలు వేసి ఈ పూజా మందిరంలో చేసుకోవాలి. గోధుమ పిండితో చేసిన ఒక ప్రమిద పెట్టుకోండి. గోధుమ పిండితో ఒక ప్రమిద కింద చేసుకోండి. అందులో నెయ్యి పోసుకోండి. నెయ్యి పోసుకుని మీరు రెండు ఒత్తులని ఒక ఒత్తు కింద చేసేసేయండి. రెండు ఒత్తులు ఒక ఒత్తు కింద చెయ్యాలి. ఆ ఒత్తుని దీపారాధన చేయాలి. దీపారాధన చేయాలి. ఆ రోజు మీరు ఎలాంటి ఈ ఓన్లీ శాకాహారమే భుజించాలి. ఎలాంటి చెడు అలవాట్లకి వెళ్ళకూడదు. శాకాహారం భుజించాలి, ఎలాంటి చెడు అలవాట్లకి వెళ్ళకూడదు. ఇలా ప్రతి ఆదివారము చెయ్యాలి. ఎన్ని ఆదివారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక మీరు 33 ఆదివారాలు చెయ్యాలి. మధ్యలో బ్రేక్స్ వచ్చినా పర్వాలేదు. చాలా సింపుల్ రెమెడీ. ఆదివారం మ్యాక్సిమం అందరికి కుదురుతుంది. కానీ ఇక్కడ చాలా కష్టం ఏంటంటే శాకాహారం భుజించాలి, ఆ రోజు పార్టీలు చేసుకోవడానికి ఉండదు, అది గుర్తుంచుకోవాలి. ఇది మాత్రం కొంచెం నియమంగా చేసుకోవాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ atmakaraka గ్రహం నుంచి వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ మీకు తగ్గుముఖం బట్టి చాలా మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.